Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మనలాంటి టెర్రస్ గార్డెనర్స్ వాళ్ళు Organicగా పండించుకునేటప్పుడు పెస్ట్ కంట్రోల్స్ ఏం యూజ్ చేయాలో నేనైతే చెప్తాను. అంటే నేనేం యూజ్ చేస్తున్నానో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే కెమికల్ పెస్టిసైడ్స్ ఏవి యూజ్ చేయనండి. చూసారు కదా, ఇలా చిక్కుడు పాదులకి, చామంతి మొక్కలకి విపరీతంగా నల్లపేను, ఆహ్, మిల్లీ బగ్స్ అంటారు కదా, తెల్ల తెల్లగా ఉంటాయి అవి. అలాగే అప్పుడప్పుడు గొంగళి పురుగులు వస్తూ ఉంటాయి కదా. వీటి కోసమైతే నేను ఆర్గానిక్ మెథడ్స్‌లో కొన్నైతే యూజ్ చేస్తూ ఉంటాను. అందులో మెయిన్ వచ్చేసి ఫస్ట్ బూడిద. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనం పొయ్యి దగ్గర వంటలు చేసుకుంటుంటాం కదా, ఆ కట్టెల నుంచి వచ్చిన బూడిదే అనమాట. ఇక్కడ సిటీలో నాకైతే మనమైతే పొయ్యిలు పెట్టుకోము, కానీ ఇట్లా ఆహ్, నార్మల్‌గా పనులు చేయడానికి వచ్చేవాళ్ళు చిన్న చిన్న టెంట్స్‌లో వేసుకొని కట్టెల పొయ్యి మీద చేస్తుంటారు కదా, నేను వాళ్ళ దగ్గర నుంచి అడిగి తెచ్చుకుంటాను ఈ బూడిదనైతే. దీన్నైతే స్- అప్పుడప్పుడు చల్లుతూ ఉంటాను అనమాట. నల్లపేను, ఇవి మిల్లీ బగ్స్ ఇవన్నీ కూడా చాలా నీట్‌గా పోతాయి. ఇవి కాకుండా నేను మళ్ళీ మనం ఏదైనా డిటర్జెంట్ కానీ, లేదంటే సర్ఫ్ కానీ, ఆహ్, లేదంటే షాంపూ కానీ తీసుకొని వన్ లీటర్‌కి వన్ లీటర్‌కి ఒక ఫైవ్ ఎంఎల్, టెన్ ఎంఎల్ ఇది సర్ఫ్ కానీ ఏదైనా యాడ్ చేసుకొని ఆ ఫోమ్ వాటర్ అయితే స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగే ఇది కాకుండా కుంకుడుగాయల రసం కూడా యూస్ చేసుకోవచ్చు. మనం హెడ్ బాత్ చేసిన తర్వాత మిగిలిన పిప్పుతో కొంచెం రసం ఉంటుంది కదా, అది కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇదైతే నీమ్ ఆయిల్ అంటాము. నేనైతే ఇప్పుడు ఈ నీమ్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ నీమ్ ఆయిల్ వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేను ఇది వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి కోల్డ్ ప్రెస్డ్ నీమ్ ఆయిల్ అనమాట. చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది. దీనివల్ల యూజెస్ ఏంటి ఆహ్, అన్నీ కూడా దీని మీదే రాసుంటాయి నీట్గా. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడారు, లేకపోతే దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎలా యూస్ చేయాలి అని చెప్పి కూడా మొత్తం దీని మీదే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఓపెన్ చేస్తే కనుక లోపల చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది నీమ్ ఆయిల్ అయితే అసలు. దీని స్మెల్ కూడా చాలా ఘాటుగా ఉందండి అసలు. ఆహ్, దీన్నైతే కొలుసుకోవడానికి వీళ్ళే ఒక మెడిసిన్ కప్ లాంటిది ఇచ్చారు, మెజర్మెంట్ కప్పు. దీంట్లో వన్ లీటర్కి ఫైవ్ ఎంఎల్ అయితే వేయమన్నారు. వాళ్ళు చెప్పిన విధంగానే నేను వేస్తున్నాను. వన్ లీటర్కి ఫైవ్ ఎంఎల్ మనం ఈ ఆయిల్ అయితే తీసుకొని ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకోవాలన్నమాట. సో దాంట్లో అయితే మనం కలుపుకోవాలి. ఇది వచ్చేసి మిల్లీ బగ్స్కి, చిన్న చిన్న గొంగళి పురుగులకి, చిన్న చిన్న పెస్ట్ ఉంటుంది, different different type of bugs వస్తాయి, వాటన్నిటికీ కూడా యూజ్ అవుతుందని అయితే చెప్పారనమాట. చూస్తున్నారు కదా, వాటర్ కలవగానే ఇలా వైట్గా అయిపోయిందనమాట, లైక్ పినాయిల్ లాగా. సో ఇంత కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది, కానీ పిల్లలకి కొంచెం దూరంగా ఉంచండి, వాళ్ళకి దొరికేలాగా పెట్టొద్దు, ఎంతైనా మెడిసిన్ కదా. సో ఇది నేను వన్ లీటర్ స్ప్రే గన్ అయితే తీసుకున్నాను ఇక్కడ, స్ప్రే బాటిల్. అందులో ఈ ఫైవ్ ఎంఎల్ వేసి వన్ లీటర్ సరిపడా వాటర్ అయితే వేసేసాను. చూస్తున్నారా, వైట్గా అయిపోయింది ఇదైతే. యాక్చువల్గా నేను అప్పుడప్పుడు బూడిద వాడతాను. మ్యాక్సిమం సర్ఫ్ వాటర్, ఆహ్, డిటర్జెంట్ వాటర్ అవి ఏమైనా యూస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వచ్చేసి ఇది యూస్ చేస్తున్నాను అనమాట. ఈ మూడు మెథడ్స్ మనకు బాగా యూస్ఫుల్ అవుతాయి.
ఆహ్, ఈ మూడు కూడా బాగా వర్క్ అవుతాయి. సో, చూద్దాము. ఇప్పుడైతే ఇట్లా పెట్టేసాను కదా! దీనికి కావాల్సినంత ప్రెషర్ నొక్కేసుకుంటే స్ప్రే అనేది వచ్చేస్తదనమాట. మనకి ఎక్కడెక్కడైతే నల్ల పేను కానీ, లేదంటే మిల్లీ బగ్స్ కానీ, లేదంటే గొంగళి పురుగులు కానీ ఉంటాయో దాన్ని మొత్తం ఆకు పైన, ఆకు కింద కూడా కవర్ అయ్యేలాగా కొట్టుకోవాలి. ఈ నీమ్ ఆయిల్ ఎలా వాడాలి, ఎలా వాడకూడదని కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. చూసారుగా, మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో మాత్రం స్ప్రే చేయాలి. ఎక్కువ ఎండున్నప్పుడు స్ప్రే చేయొద్దనమాట. సో, అట్లాగా పెస్ట్ ఉన్నప్పుడు ఆకు పైన, ఆకు కింద కూడా స్ప్రే చేసుకోవాలి. సో, మొక్కకి మనం టాప్ టు టాప్ మొత్తం నీట్‌గా గనక స్ప్రే చేసేస్తే మంచిగా ఆ పెస్ట్ అనేది క్లియర్ అయిపోతది. ఇలాగ మనం వీక్‌కి ఒకసారి చేస్తూ ఉండాలనమాట. ఒక త్రీ, ఫోర్ టైమ్స్ మనం కంటిన్యూయస్‌గా చేస్తే నీట్‌గా ఉంటాయి. ఫ్రెష్‌గా ఉంటాయన్నమాట మొక్కలైతే మాత్రము. సో, మనం ఎప్పుడైనా సరే ఆర్గానిక్‌గా పండించుకునేటప్పుడు లైక్ నీమ్ ఆయిల్ అనే కాదు, బూడిద కానీ, సర్ఫ్ వాటర్ కానీ ఏదైనా సరే మనం వీక్‌కి ఒక్కొక్కసారి వేస్తూ ఉంటే ఎక్కువ ముదరకుండా ఆ పెస్ట్ అనేది తొందరగా క్లియర్ చేసుకోవచ్చనమాట. ఇదొచ్చేసి వింటర్ కదా! ఇందులో నల్ల పేను, మిల్లీ బగ్స్ చాలా ఎక్కువొస్తాయి. గొంగళి పురుగులు కూడా వస్తాయి. చిన్న చిన్న గొంగళి పురుగులు. అదే మునగ చెట్టుకైతే విపరీతంగా వస్తాయి. సో, వీటన్నిటికి కూడా ఆర్గానిక్‌గా అయితే ఇదే స్ప్రే చేసుకోండి. అలాగే పువ్వుల మొక్కలకైతే మాత్రం ఏదైనా పేస్ట్ లాంటిది యూజ్ చేసుకోవచ్చు. మనం అది తినము కాబట్టి. సో, నేనైతే పూల మొక్కలకి ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు నా దగ్గరైతే ఏ పెస్టిసైడ్స్ లేవు. సో, ఇవే ఏస్తున్నాను పూల మొక్కలకి కూడా. కానీ ఎప్పుడైనా పూల మొక్కలు మనం తినము కాబట్టి యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. బట్ కూరగాయల మొక్కలకి వీటికి మనం తింటాం కదా! మనం పండించుకునేది పెస్టిసైడ్ ఫ్రీ కాబట్టి. సో, ఆర్గానిక్‌గా పండించుకుంటున్నాం కాబట్టి ఇట్లా ఆర్గానిక్ స్టైల్‌లోనే పెస్ట్ అనేది మనము క్లియర్ చేసుకోవాలనమాట. నేను మొత్తం ఈ చిక్కుడు పాదుకి చాలా ఉంది. సో, అందుకని బాగా స్ప్రే చేస్తున్నాను అనమాట. Each and every leaf miss చేయకుండా చాలా ఎక్కువ స్ప్రే చేశాను నేను. కింద నుంచి స్ప్రే చేసేసిన తర్వాత ఇంకా పైనుంచి కూడా స్ప్రే చేస్తున్నాను యాంగిల్ వైస్. సో, ఇలా నా మొక్కలు మొత్తానికి అప్పుడప్పుడు ఇట్లా అయితే ఈ పెస్టిసైడ్స్ అయితే నేను యూజ్ చేస్తూ ఉంటాను. I think neem oil కొనే కంటే కూడా మనకి బూడిద, సర్ఫ్ వాటరు, కుంకుడుగాయల వాటర్, నేను కుంకుడుగాయలు ఎక్కువ యూజ్ చేస్తుంటాను కాబట్టి అవి ఎక్కువ మనం డబ్బులు పెట్టి కొనకుండా ఈజీగా అయిపోతదని నా ఫీలింగ్. సో, బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకుంటే మనం బూడిద కానీ, లేదంటే సర్ఫ్ వాటర్ కానీ, లేదంటే కుంకుడుగాయలు నేను ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి కుంకుడుగాయలు కూడా యూజ్ చేస్తూ ఉంటాను. సో, ఇవి సరిపోతాయి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతదనమాట. నీమ్ ఆయిల్ అనేది కొంచెం కాస్ట్‌లీ ఉంటది. సో, నేను ఎప్పుడు యూజ్ చేసే ఆర్గానికల్ పెస్టిసైడ్స్ అయితే ఇవే అండి. సో, ఇది మీకు కూడా యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు యూజ్‌ఫుల్ అయితే ఈ వీడియో లైక్ చేసి ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.